Hi friends, welcome to the my channel. నాలుగు వందల పదేండ్ల నుంచి అఖండ జ్యోతి వెలుగుతూ ఉన్న శివాలయము ఆలయం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. అగస్తేశ్వర స్వామి దేవాలయం. ఈ ఆలయము తెలంగాణ రాష్ట్రము మంచిర్యాల జిల్లా చెన్నూరు మండల కేంద్రంలో వెలిసిన దేవాలయము. ప్రాచీనమైన అగస్తేశ్వర దేవాలయాలలో ఈ ఆలయం కూడా ఒకటిగా గుర్తింపును పొందింది. ఈ దేవాలయం ఉత్తరవాహిని తీరంలో ఉంది. ఈ దేవాలయ గర్భగుడిలో అగస్త్యుడు ప్రతిష్ఠించిన భారీ శివలింగం ఉంది. సుమారు నాలుగు వందల పది సంవత్సరాల నుంచి నిరంతరం వెలుగుతూ ఉన్న అఖండ జ్యోతి ఇక్కడి గర్భగుడిలోని మరొక ప్రత్యేకత. ఈ ఆలయం అతి పురాతనమైనది. అగస్త్య మహాముని ద్వాపరయుగంలో తపస్సు చేయడానికి ఈ ప్రదేశానికి వచ్చి ఇక్కడి ప్రకృతి వాతావరణానికి ముగ్ధుడు అయి అతి పెద్ద శివలింగాన్ని ఈ ప్రాంతంలో ప్రతిష్ఠించాడు. ఈ ఆలయానికి అగస్తేశ్వర ఆలయమని పేరు వచ్చింది. ఆ తర్వాత పన్నెండు వందల ఎనభై తొమ్మిదిలో కాకతీయ రాజు అయిన ప్రతాపరుద్రుడు ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు అని చరిత్రకారుల యొక్క అభిప్రాయము. ఆలయ ప్రాకారం నిర్మాణంలో భాగంగా తవ్వకాలు జరుపుతూ ఉండగా ఈ శాసనం బయటపడింది. ఆలయ గర్భగుడిలో అగస్త్య మహాముని ప్రతిష్ఠించిన శివలింగం ఉంది. ఆలయం ఎదుట నిర్మితమైన మందిరంలో నందీశ్వరుని యొక్క పెద్ద విగ్రహము, దాని వెనకాల వినాయకుని విగ్రహాలు ఉన్నాయి. శివాలయంలోని ముందు మండపంలో ఒక పక్క సూర్య భగవానుడి విగ్రహము, మరొక పక్క నాగదేవత, పాలరాతితో కూడిన శివలింగాలు ప్రతిష్ఠితము అయి ఉన్నాయి. ఇక్కడ గోదావరి నది చెన్నూరు మండలంలోని పొక్కూరు గ్రామం నుంచి కోటిపల్లి మండలంలోని పాడిపల్లి గుట్టల వరకు పదిహేను కిలోమీటర్లు గోదావరి నది ఉత్తర దిశగా ప్రవహిస్తూ ఉంటుంది. పాడుపల్లి గుట్టలపైన దిగంబరంగా ఉన్నటువంటి భైరవుడి యొక్క ఉగ్రరూపాన్ని చూడలేకనే ఇలా ప్రవహించింది అని చరిత్ర ద్వారా మనకు తెలుస్తుంది. గోదావరి నది జన్మస్థలం నుంచి సముద్రంలో కలిసే వరకు మరెక్కడా కూడా ఇలా లేదు. అందుకే ఈ ప్రాంతంలో పుణ్యస్థానాలకు అస్థికలు నిమజ్జనం చేయడానికి భక్తులు తరలి వస్తూ ఉంటారు. గోదావరి ప్రత్యేక ప్రవాహం వలనే ఈ ప్రాంతం ఉత్తరవాహిని తీరంగా పరిగణించబడుతూ ఉంది. హనుమంతుని తల్లి అంజనాదేవి కూడా ఇక్కడ పుణ్యస్థానాలు చేసినట్లు స్థల పురాణం మనకు చెప్తుంది. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ మహాశివరాత్రి ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహించబడతాయి. ఆ సందర్భంగా అఖండ జ్యోతికి పూజలు, శివపార్వతుల యొక్క కళ్యాణము, ఊరేగింపు, జాతరలు కూడా జరుగుతాయి. కార్తీక మాసంలో వైకుంఠ చతుర్దశి రోజు రాత్రి భక్తులు ఉమెంత పూలతో శివలింగానికి పూజలు చేస్తారు. శ్రావణ మాసంలో నెల రోజుల పాటు కఠోర శివదీక్షతో భక్తులు ఇక్కడ లింగానికి నిత్యాభిషేకాలు చేస్తారు. ఈ అద్భుతమైన ఆలయము మంచిర్యాల నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నాలుగు వందల పది ఏండ్ల నుంచి అఖండ జ్యోతి వెలుగుతూ ఉన్న శివాలయం ఇది. ఇక్కడ ఎంతో విశిష్టమైన నదిలో ఈ ఆలయ గర్భగుడిలో అడుగు పెట్టగానే అగస్త్యుడు ప్రతిష్ఠించిన భారీ శివలింగము మనకు దర్శనమిస్తుంది. గర్భగుడిలోని అఖండ జ్యోతి సుమారుగా నాలుగు వందల పదేండ్ల నుంచి నిరంతరంగా వెలుగుతూనే ఉంది అని చెప్తారు. ప్రకృతి వైపరీత్యాలు సంభవించిన సందర్భాలలో గ్రామస్తులు తమ తమ దోషాలు పోవాలి అని, తమకు ఎలాంటి కష్టము కలగకూడదు అని స్వామివారికి రుద్రాభిషేకం నిర్వహిస్తారట. ఇవి చెన్నూరు ప్రాంతంలోని అగస్తేశ్వర ఆలయ విశేషాలు. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Prabhu Nityananda.